Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 20వ భాగాన్ని వినేద్దాం. దాత్రి సైలెంట్గా అమ్మమ్మ విశ్రాంతి తీసుకో అని నందుతో కలిసి బయటకు వస్తుంది. రామ్ మాత్రం అక్కడే ఉంటే గౌతమ్ మాత్రం తోకలాగా దాత్రి వెనకే వచ్చేస్తాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత రామ్ వైపే చూస్తూ, ఏంటి మనవడా నా ముందే నా మనవరాల మీద అరుస్తున్నావు అని నవ్వుతూ అంటారు. నేనేం అరవడం లేదు నానమ్మ, నీ మనవరాలకి అలా చెప్తేనే అర్థమవుతుంది, అందుకే అలా అన్నాను. మరి నీకెలా చెప్తే అర్థమవుతుంది అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, నానమ్మ రెస్ట్ తీసుకో అని బయటకు వచ్చేసాడు రామ్. రామ్ బయటకు వచ్చిన తర్వాత దేవి గారు హడావిడిగా దగ్గరికి వెళ్ళి, ఏంటి రామ్ నువ్వు ఇంత అర్ధరాత్రి మాకు చెప్పకుండా ఇంత రిస్క్ తీసుకున్నావు, మాకు చెప్తే నీకు తోడుగా వచ్చేవాళ్ళం కదా అని అంటారు. తోడుగా అది ఉంది కదా మామ్, అయినా నేను ఏమైనా కిడ్నా భయపడుతూ ఉండడానికి? ఆ టైంలో ఆలోచిస్తూ ఉంటే నానమ్మకి రిస్క్ అయ్యేది, అందుకే ఫాస్ట్గా వచ్చేసాను. రామ్ చెప్పిన మొదటి మాటలోని ఆగిపోయిన దేవి గారికి ఆ క్షణమే దాత్రి చెంపలు వాయిద్దామన్న ఆలోచన కష్టంగా ఆపుకుంటూ ఉంటారు. గౌతమ్ని చూసి దాత్రి దగ్గరికి వెళ్ళి, డార్లింగ్ పద బయటికి వెళ్దాం, ఇక్కడ మెడిసిన్ స్మెల్ బాగా వస్తుంది అని అంటాడు. దాత్రి అలానే చూస్తూ ఉంటే హాస్పిటల్లో మెడిసిన్ స్మెల్ రాకుండా రోజ్ స్మెల్ వస్తుందా, ఇప్పుడు బయటికెందుకు, అందరూ ఇక్కడే ఉన్నారు కదా అని వెనకే వచ్చిన రామ్ అంటాడు. రామ్ని కోపంగా చూసి మళ్ళీ నార్మల్గా ఫేస్ పెట్టేసి, అదేంటన్నయ్యా అలా అంటావు, కొంతమందికి మెడిసిన్ స్మెల్ పడదు, అలాగే డార్లింగ్ కూడా పడదేమో అని బయటికి తీసుకువెళ్దాం అనుకున్నాను అంటాడు. పడదని చెప్పిందా? లేదు. మరెందుకురా, కూర్చో. రామ్ని అలానే చూస్తూ దాత్రి పక్కన కూర్చొని, అన్నయ్యకి నేను డార్లింగ్ని లవ్ చేస్తున్న విషయం చెప్పాలి, లేకపోతే ఇలా ప్రతిసారి అడ్డొస్తూనే ఉంటాడు అని అనుకుని, అన్నయ్య మీతో కొంచెం మాట్లాడాలి అంటాడు. చెప్పరా అని ఫోన్ చూసుకుంటూనే అంటాడు. ఆ ఫోన్ కొంచెం పక్కన పెడితే చెప్తాను, చెవులు వినపడుతున్నాయి చెప్పు అని అనేసరికి నందు వైపు చూసి అన్నయ్యకి చెప్పేస్తున్నా అని సైగ చేస్తాడు. నందు కంగారు పడుతూ, వీడి సిచ్యువేషన్ ఎలా ఉన్నా వీడి గోల వీడిదే అనుకుంటా, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, వీడి ఆత్రం ఏంటి అని లోపల తిట్టుకుని దాత్రి వైపు చూసి, వదిన వాష్రూమ్కి వెళ్ళాలి తోడు రావా అని మెల్లగా చెవులో ఉంటుంది. సరే నందు పద అని లేస్తున్న దాత్రి చేయి పట్టుకుని, ఎక్కడికి డార్లింగ్ అని అంటాడు గౌతమ్. అది బావా అని అంటున్న దాత్రి వైపు సీరియస్గా లుక్ ఇచ్చాడు రామ్. దాత్రి దెబ్బకి చేయి వెనక్కి తీసుకుని సైలెంట్ అయిపోతే, అన్నయ్య ఇప్పుడే వస్తాం, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని దాత్రిని పక్కకు లాక్కుని వెళ్ళిపోతుంది నందు. దాత్రి వెళ్తుంటే అలానే చూస్తున్న గౌతమ్ని కోపంగా చూస్తూ, హలో ఏంటి చెప్పు అని అంటాడు. అది అది అన్నయ్య, దాని జబ్బు నీకు వచ్చిందారా? ఆహా కాదు, కానీ డార్లింగ్ మీద మీ ఒపీనియన్ ఏంటి? గౌతమ్ వైపు అలానే చూస్తూ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు స్ట్రైట్గా చెప్పు అని అంటాడు. గౌతమ్ దీర్ఘంగా శ్వాస తీసుకుని, నాకు డార్లింగ్ అంటే ఇష్టం, తననే పెళ్లి చేసుకుంటా, దాని తప్ప నా పక్కన ఇంకొకరిని ఊహించుకోలేదు, ఊహించుకోను కూడా అని అంటాడు.
గౌతమ్ ఎందుకు వచ్చాడో క్లియర్గా అర్థమయ్యేసరికి వస్తున్న కోపాన్ని అణిచిపెట్టి, దానికి చెప్పావా నీ ఉద్దేశం అని అంటాడు. ఇంకా లేదన్నయ్య, చెప్పలేదు. నందుని హెల్ప్ చేయమని అడిగాను, చేస్తానంది. డార్లింగ్కి చెప్తుంది, తర్వాత నేను వెళ్ళి ఒప్పించాలి అని ఫిక్స్ అయ్యాను. ఈరోజు ఎలా అయినా డార్లింగ్ని ఒప్పించి ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాలి అని అనుకున్నాను. కానీ అంతలోనే నాన్నమ్మకి ఇలా అయింది. ఇంట్లో వాళ్ళకి తర్వాత చెప్తొచ్చు, ముందు నీ డార్లింగ్ ఒపీనియన్ తెలుసుకో, అసలే ఎప్పుడు మౌనం వహిస్తూ ఉంటుంది కదా. అమ్మయ్య, వీడి మనసులో అయితే డార్లింగ్ పట్ల ఎలాంటి ఉద్దేశం లేదు, ఇంకా నేను హ్యాపీగా నా ప్రపోజల్ బయట పెట్టేస్తా అని అనుకుని, ఓకే అన్నయ్య, ఈరోజు ఎలా అయినా డార్లింగ్కి ప్రపోజ్ చేస్తాను అని అంటాడు. అని సైలెంట్ అయినా రామ్ పక్కన కొంచెం దూరంలో నిలబడి నందుతో మాట్లాడుతున్న దాత్రిని చూసి, నందు హెల్ప్ చేస్తా అంది అని చెప్పిన గౌతమ్ మాటలు గుర్తు చేసుకుని, నందు దానికి వీడి గురించి చెప్తాందా? చెప్తే ఏం చేస్తుంది? పెళ్లి చేసుకుంటా చేసుకుంటా అంటే ఓకే అంటుందా? వీడు ఇంత డేర్గా నాకే వచ్చి చెప్పేశాడు అంటే దానికి చెప్పడం పెద్ద విషయం అయితే కాదు అని అనుకుంటూ ఉంటాడు. గౌతమ్ మాత్రం ఊహల్లో తేలిపోతూ దాత్రితో డ్యూయట్ వేసుకుంటూ కళ్ళు మూసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. గౌతమ్ వైపు ఒకసారి చూసి వెంటనే దాత్రి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నించుంటాడు రామ్. రామ్ని చూడగానే దాత్రి ఆటోమేటిక్గా హెడ్ డౌన్ చేసేస్తూ ఉంటే రామ్కి కోపం నసాలానికి వెళ్ళి సీరియస్గా చూస్తూ, ఏయ్ వాటర్ తీసుకొని రావే అని ఆర్డర్ వేస్తాడు. సరే అండి అని వెళ్తున్న దాత్రి చేయి పట్టుకుని, వదినా నువ్వాగు, తను ఎందుకు తీసుకురావాలన్నయ్యా, ఇదేమైనా ఇల్లా, ఆర్డర్స్ వేస్తున్నావు అని అంటుంది నందు. నందు నువ్వాగు, ఏం మాట్లాడుకు, అది తీసుకుని వస్తుంది, నువ్వు పోవే వాటర్ తీసుకురా అని అనేసరికి నందుని ప్లీజింగ్గా చూసి వాటర్ తీసుకురావడానికి వెళ్తుంది దాత్రి. రామ్ వైపు కొట్టేసేలాగా చూసి, అదంటే ఇష్టం లేదు కానీ ఆర్డర్స్ వేస్తున్నాడు అని రామ్ని తిట్టుకుని ముందుకు వెళ్ళబోతూ ఉండగా, నీతో మాట్లాడాలి రా అని నందు చేయి పట్టుకుని హాస్పిటల్ బయటికి లాక్కుని వెళ్ళిపోతాడు రామ్. రామ్ చేయి విడిపించుకుని, ఏం మాట్లాడాలి నాతో అని అంటుంది నందు. గౌతమ్కి వాడి లవ్ విషయంలో హెల్ప్ చేస్తానన్నావా? రామ్ నుంచి ఆ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేసిన నందు కేర్లెస్గా చూస్తూ, అవును అన్నాను, అయితే ఏంటి అని అంటుంది. రామ్ కోపం తారాస్థాయికి వెళ్ళిపోయి, ఎందుకు చేస్తానన్నావు? ఇలాంటి పనులు కూడా మొదలుపెట్టావా? నోరు మూసుకొని ఇలాంటివి పక్కన పెట్టి బుద్ధిగా చదువుకో, అర్థమైందా అని అంటాడు. ఎలాంటి పనులు? ఇదేం తప్పు కాదే, గౌతమ్ అన్నయ్యకి దాత్రి వదినంటే ఇష్టం ఉంది, నన్ను హెల్ప్ చేయమని అడిగాడు, చేస్తా అన్నాను. చాలా ఆపునందు, దానికి పెళ్లి చేసి పంపాలని ఫిక్స్ అయ్యావా? మరి చేయకుండా ఎన్ని రోజులు ఇలా మన ఇంట్లో పని మనిషిలా బతుకుతుంది? తనకంటూ ఒక జీవితం ఉంది, అది ఉండాలంటే తను మన ఇంట్లో నుండి బయటికి వెళ్ళాలి. అలా జరగాలంటే గౌతమ్ అన్నయ్యని పెళ్లి చేసుకోవాలి. నందు మాటలకి అలానే చూస్తూ, పని మనిషి ఏంటి, జీవితం ఏంటి, పిచ్చి పిచ్చిగా వాక్కుండా వెళ్ళి వాడికి నేను హెల్ప్ చేయనని చెప్పేసేయ్ అని అంటాడు.
మరి పని మనిషిలా కాకుండా ఎలా బతుకుతుంది? నువ్వు వచ్చి ఇన్ని రోజులు అవుతుంది, అసలు తను మన ఇంట్లో ఎలా ఉంటుందని ఎప్పుడైనా గమనించావా? లేదు. అయినా నువ్వు ఎలా గమనిస్తావులే, నీకు అంత తీరిక ఎక్కడుంటుంది? ఎప్పుడైనా తనతో నార్మల్గా మాట్లాడితేనే కదా తెలుస్తుంది తను ఎలా ఉంటుందని. ఎప్పుడు చూసినా చిరాకు పడుతూనే ఉంటావు కదా. నందు, ఏదేదో మాట్లాడుకు, నా కోపం వస్తుంది. నేను ఏదేదో మాట్లాడడం లేదన్నయ్య, నిజాలే మాట్లాడుతున్నాను. దాత్రి వదిన మన ఇంట్లో ఎన్ని కష్టాలు పడుతుందో, మామతో ఎన్ని దెబ్బలు తింటుందో ఒక్కసారి గమనించు. అప్పుడు నేను చెప్పినవన్నీ తప్పు అనిపిస్తే నేను వెంటనే గౌతమ్ అన్నయ్యతో హెల్ప్ చేయనని చెప్పేస్తాను. నందు మాటలకి అలానే చూస్తూ, మామ్ దాన్ని కొడుతుందా? అబద్ధాలు చెప్తే నాలుక చీరేస్తా నందు అని అంటున్న రామ్ని చూసి, నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత, జరిగేది మాత్రం ఇదే. దాత్రి వదిన్ని మామ్ తిట్టడం కొట్టడం నిజం, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నేను మాత్రం ఈ విషయంలో నీ మాట అస్సలు వినను. నేను గౌతమ్ అన్నయ్యకి హెల్ప్ చేసి వదిన్ని ఈ జైలు నుండి విముక్తి చేస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, నాకోటి అర్థం కాలేదు, నేను గౌతమ్ అన్నయ్యకి హెల్ప్ చేస్తా అంటే నీకొచ్చిన నష్టమేంటి అని అడిగింది. నందుని అలానే చూస్తూ, నీకు అనవసరం అని అంటాడు. నందు నవ్వి, నాకు అనవసరంలే, అయినా ముందు నీకే క్లారిటీ లేదు, ఇంకా నాకేం చెప్తావులే గాని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో అన్నయ్య, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా ప్రయోజనం ఉండదు, ఇది మాత్రం నిజం అని అనేసి లోపలికి వెళ్ళిపోతుంది నందు. నందు వెళ్ళిన తర్వాత అక్కడే నిలబడి నందు మాట్లాడిన మాటలు మొత్తం మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసుకుని, మామ్ నిజంగానే దాన్ని బాధ పెడుతుందా? ఒకవేళ అదే నిజమైతే ఎందుకు బాధ పెడుతుంది అని ఆలోచిస్తున్న రామ్ ముందు వాటర్ బాటిల్ పెడుతుంది దాత్రి. దాత్రిని ఒక చూపు చూసి, నీకు నేను ఎప్పుడు చెప్పాను, నువ్వు ఎప్పుడు తీసుకుని వస్తున్నావు అని అంటాడు. దాత్రి మెల్లగా, అది బావా, నేను వాటర్ తీసుకొస్తుంటే మధ్యలో అమ్మమ్మకి బాగా దాహం వేస్తుందని పట్టించి వచ్చాను, అందుకే లేట్ అయింది అని నిజాయితీగా చెప్తుంది. సర్లే అని బాటిల్ తీసుకుని నందు చెప్పిన మాటలే పదే పదే గుర్తుకొచ్చి అంతకుముందు దాత్రిని సీరియస్గా చూసిన దేవి గారిని గుర్తు చేసుకుంటాడు. నేను ఏదైనా నా కళ్ళతో చూస్తే గానీ నమ్మను. ఇప్పుడు నందు ఏదో చెప్పేసిందని నేను మామ్ని తప్పు పట్టలేను కదా. నందు చెప్పినట్టే ఒకసారి గమనించి చూద్దాం. అయినా నందు నీకేంటి నష్టం అంటుందేంటి, నాకే కదా నష్టం అని అనుకుని ఎదురుగా ఉన్న దాత్రిని చూసి, ఏంటి సైట్ కొడుతున్నావా అని అంటాడు. రామ్ మాటకి ఒక్కసారి ఏడుపు ముఖం పెట్టేసి వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది దాత్రి. రామ్ సైడ్ స్మైల్తో లోపలికి వెళ్ళి రిసెప్షన్లో నిద్రపోతున్న అతని దగ్గరికి వెళ్ళి, హలో సార్, బిల్లు కట్టాలి అని టేబుల్ మీద సౌండ్ చేస్తూ అంటాడు. ఫుల్ స్లీప్లో అతను రామ్ చేసిన సౌండ్కి నిద్ర కళ్ళతో చూస్తూ, ఏంటి సార్ ఏం కావాలి అని అంటాడు. పేషెంట్ పేరు మీద బిల్లు కట్టాలి, కట్టించుకుంటే నేను వెళ్ళిపోతా, మీరు హ్యాపీగా నిద్రపోవచ్చు అని అంటున్న రామ్ వైపు చూసి ఇబ్బందిగా ఒక నవ్వు నవ్వి డీటెయిల్స్ కనుక్కొని బిల్ కట్టించుకున్నాడు రిసెప్షనిస్ట్.
రామ్ బిల్ స్లిప్ పాకెట్లో పెట్టుకుని వస్తూ ఉండగా దేవి గారు హడావిడిగా వచ్చేసి పక్కకు తీసుకుని వెళ్ళి, ఏంటి నాన్న బిల్లు మొత్తం నువ్వే కట్టావా అని అంటారు. నందు చెప్పిన మాటలే మైండ్లో తిరుగుతూ ఉండేసరికి, ఏంటి మామ్ ఏమైంది ఇప్పుడు అని కొంచెం చిరాగ్గానే అంటాడు. అదేంటి రామ్ అలా అంటావు, మీ బాబాయ్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇద్దరూ సగం సగం కట్టచ్చు కదా, మొత్తం నువ్వే ఎందుకు కట్టావు? మామ్ ఏంటి నువ్వు, నాన్నమ్మకి హెల్త్ బాగోనప్పుడు వాటాలు వేసుకుంటారు ఎవరైనా, ప్లీజ్ మామ్ నీ గౌరవాన్ని తగ్గించుకోకు అని నేరుగా కిషోర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి కూర్చుంటాడు. రామ్ ప్రవర్తన చూసి కోపంగా వేరే చోట కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు దేవి గారు. మార్నింగ్ సావిత్రమ్మ గారి ఆరోగ్యం చాలా మెరుగుపడడంతో డాక్టర్ గారి సలహా మేరకు ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు. సావిత్రమ్మ గారిని గదిలో పడుకోబెట్టి, ఏయ్ జాగ్రత్త, ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే ఏడవకుండా వెంటనే రియాక్ట్ అవ్వు, ఓకేనా అని అంటాడు రామ్. సరే బావా అని అనగానే బయటికి వెళ్ళిపోతాడు రామ్. ఆ రోజంతా సావిత్రమ్మ గారిని కంటికి రెప్పలా కాచుకుని ఉంటుంది దాత్రి. సావిత్రమ్మ గారు నెక్స్ట్ డే కొంచెం నార్మల్ అవడంతో ఇదే మంచి అవకాశం అనుకుని గౌతమ్ తన లవ్ మ్యాటర్ చెప్పేయాలని ఫిక్స్ అయి అందరినీ హాల్లోకి రమ్మని సావిత్రమ్మ గారి పక్కనే కూర్చుంటాడు. రామ్ చాలా నార్మల్గా సావిత్రమ్మ గారికి ఇటువైపు కూర్చుని దాత్రి తీసుకొచ్చిన జ్యూస్ గ్లాస్ అందుకుని సైలెంట్గా తాగుతూ ఉంటాడు. అందరూ రావడంతో, ఏంటి గౌతమ్ అందరినీ రమ్మని నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి, చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావో అని మెల్లగా అంటారు సావిత్రమ్మ గారు. దాత్రి వైపు చూసి, నేను చెప్పబోయే మాట మీ అందరికీ నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నా మనసులో మాట మీకు చెప్పాలని చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాను. ఇంకా నేను ఈ మాట చెప్పాలనుకున్న వాళ్ళకు కూడా చెప్పలేదు. ముందు నేను మీ నిర్ణయం ఏంటో తెలుసుకుందామని మీకే చెప్తున్నాను అని అంటాడు. ముందు విషయం ఏంటో చెప్పరా అని అంటున్న కిషోర్ గారిని చూసి లేచి నిలబడి దాత్రి దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేస్తూ, నాకు దాత్రి అంటే చాలా ఇష్టం, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. గౌతమ్ మాటలకి సత్యం గారు, ఉమా గారు హ్యాపీ అయి పక్కకు చూసేసరికి కిషోర్ గారు, సావిత్రమ్మ గారు షాక్ అవుతూ అలానే చూస్తూ ఉంటారు. దేవి గారు మాత్రం, ఇది వీడిని బుట్టలో వేసుకుందా, పోనీలే నాకు ఇంకా ఏ దిగులు లేదు, కానీ ఇది వెళ్ళిపోతే పనులు నేనే చేసుకోవాలా, వీడిని పెళ్లి చేసుకోమంటే చేసుకోనంటున్నాడు అని రామ్ వైపు చూసి అనుకుంటూ ఉంటారు. ఇంకా దాత్రి పరిస్థితి అయితే మామూలుగా లేదు. నందుకి ఈ విషయం ముందే తెలుసు కాబట్టి సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటుంది. రామ్ మాత్రం చాలా సీరియస్గా ఫేస్ పెట్టేసి దాత్రి ఏం ఆన్సర్ ఇస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. కిషోర్ గారు సావిత్రమ్మ గారి వైపే చూస్తూ ఉండగానే, ఏంటి అందరూ అలా అయిపోయారు, నేను చెప్పింది వినిపించలేదా, నాకు డార్లింగ్ అంటే ఇష్టం అని అంటున్నాను, ఏదో ఒకటి మాట్లాడండి అని అంటాడు. దాత్రి రామ్ వైపు చూసేసరికి అసలు సంబంధం లేనట్టు ఉండేసరికి ఏడుపు వచ్చేసి వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోతుంది. దాత్రి సిగ్గుపడుతుందేమో అని అనుకున్న సత్యం గారు, ఉమాగారు నవ్వుతూ, అత్తయ్య నిజానికి మాకు దాత్రిని కోడలు చేసుకోవాలని ఇంటికి వచ్చిన రోజే అనుకున్నాం, కానీ గౌతమ్ని అడగకుండా మేము నిర్ణయం తీసుకుంటే బాగోదని ఊరుకున్నాం, కానీ వాడే దాత్రిని పెళ్లి చేసుకుంటానంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు ఉమాగారు. సావిత్రమ్మ గారు మాత్రం లోపలికి వెళ్ళిపోయిన దాత్రిని గమనిస్తూ, ఒక్క నిమిషం గౌతమ్, ముందు దాత్రి అభిప్రాయం తెలుసుకోవాలి, దానికి ఇష్టమైతేనే మీ పెళ్ళి, లేదంటే ఈ విషయం గురించి మళ్ళీ అడగకూడదు అని అంటారు. నేను నచ్చకుండా ఎలా ఉంటుంది నానమ్మ, అడగండి, డార్లింగ్ ఒపీనియన్ కూడా. నేను మాత్రం తనే నా భార్య అవుతుందని గట్టి నమ్మకంతో ఉన్నాను. గౌతమ్ వైపు చూసి సరే నేను వెళ్ళి అడిగొస్తాను అని రామ్ వైపు సీరియస్గా చూసి కిచెన్లోకి వెళ్ళిపోతారు. కిషోర్ గారు ఏం మాట్లాడాలో తెలియక జరిగేది చూస్తూ ఉంటారు. సావిత్రమ్మ గారు కిచెన్లోకి వెళ్ళిన తర్వాత నందు కూడా అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి సావిత్రమ్మ గారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది దాత్రి. దాత్రి కళ్ళు తుడిచి, ఎందుకు దాత్రమ్మ ఏడుస్తున్నావు? నీకు ఇష్టం లేకపోతే బలవంతంగా ఒప్పించి చేస్తామా చెప్పు, నీకు నచ్చకుండా ఏదీ జరగదు సరేనా అని అంటారు. దాత్రి అయినా కూడా ఏడుస్తూ ఉండేసరికి, వదిన ఎందుకు ఏడుస్తున్నా, నీకు అన్నయ్య అంటే ఇష్టం లేదా? కానీ వదిన గౌతమ్ అన్నయ్య నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు, నువ్వు ఒప్పుకుంటే నిన్ను మహారాణిలాగా చూసుకుంటాడు. నువ్వు ఇక్కడ ఉండి బాధపడుతూ ఉండడం కంటే గౌతమ్ అన్నయ్యని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండడం మంచిది అని అంటుంది. నందు వైపు అలానే చూసి, ఏంటి నందు అలా మాట్లాడుతున్నావు అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి, నిజం నానమ్మ, దాత్రి వదిన ఇక్కడే ఉంటే హ్యాపీగా ఉండదు, అందుకే నాకు వదిన ఈ పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటుందని అనిపిస్తుంది అని అంటుంది. దాత్రి ఏడుస్తూ, లేదు నందు, నేను ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను అని అంటుంది. ఎందుకు వదిన, నువ్వంటే ఇష్టం లేని వాళ్ళ దగ్గర ఉండి నీ వ్యక్తిత్వం కోల్పోతున్నావు, ఇక్కడ నీకు విలువ లేదు, నీ విలువ తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటేనే బాగుంటుంది అని అంటున్న నందు మాటలు అర్థం చేసుకున్న సావిత్రమ్మ గారు, నువ్వు ఎందుకు ఇలా అంటున్నావో నాకు అర్థమవుతుంది అని అంటారు. నందు బలవంతంగా నవ్వి, నిజమే కదా నానమ్మ, వదినంటే ఇష్టం లేని వాళ్ళ దగ్గర ఉండడం కంటే వదిని ఇష్టపడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్తేనే కదా జీవితం బాగుంటుంది అని అంటుంది. నందు మాటలకి ఆలోచనలు పడిన సావిత్రమ్మ గారిని చూసి, వదినికి నువ్వే నచ్చజెప్పు నానమ్మ అని అంటుంది. పెళ్లి విషయంలో బలవంతం చేయకూడదు నందు, ఎందుకంటే ఒక 2 రోజులు ఉండేది ఉండి వచ్చేసేదే కాదు జీవితం, జీవితాంతం అక్కడే ఉండాలి. అందుకే ఈ విషయంలో నేను దాత్రిని బలవంతం చేయను, తనకి ఇష్టం ఉంటేనే పెళ్ళి, లేదంటే లేదు. తన గురించి ఇంత బాగా ఆలోచిస్తున్న నందు సావిత్రమ్మ గారిని చూసి, అమ్మమ్మ ఇప్పుడు కూడా నేను నోరు విప్పకపోతే నా విషయంలో మీరు ఆలోచిస్తున్న మీకు విలువ ఇవ్వని దాన్ని అవుతాను, అందుకే చెప్పేస్తున్నాను. నాకు బావ అంటే ఇష్టం, కానీ బావకి నేనంటే ఇష్టం లేదు. పైగా అత్తయ్య కూడా నేను తన కోడలు అవ్వడం అస్సలు ఇష్టం లేదు. అందుకే నా ఇష్టాన్ని ఎప్పుడు బయట పెట్టలేదు. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే నేను బావని మర్చిపోలేకపోతున్నాను అమ్మమ్మ అని ఒక్కసారి ఏడ్చేస్తుంది దాత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.